నిరుద్యోగినా నిరుద్యోగి నిన్ను నిండా ముంచి విలుగదే నెక్కిరి. నిరుద్యోగినా నిరుద్యోగి నిన్ను నిండా ముంచి విలుగదే నెక్కిరి. తీన్మార్ మల్లన్న నీ తీరు మారే అన్నా, మా బాధ చూడవన్నా బల్మూరి వెంకటన్న. తీన్మార్ మల్లన్న నీ తీరు మారెనన్నా, మా బాధ చూడవన్నా బల్మూరి వెంకటన్న. కొలువులు పెంచు సారు కోదండరాము సారు, రియలైజు గాండి సారు ఓ రియాజు సారు. కొలువులు పెంచు సారు కోదండరాము సారు, రియలైజు గాండి సారు మా రియాజు సారు. నిరుద్యోగి ఓ నిరుద్యోగి నిన్ను నిండా ముంచి విల్లు గద్దె నెక్కిరి. నిరుద్యోగి ఓ నిరుద్యోగి నిన్ను నిండా ముంచి విల్లు గద్దె నెక్కిరి. నిరుద్యోగినా నిరుద్యోగి నిన్ను నిండా ముంచి విలుగదే నెక్కిరి. నిరుద్యోగినా నిరుద్యోగి నిన్ను నిండా ముంచి విలుగదే నెక్కిరి. తీన్మార్ మల్లన్న నీ తీరు మారే అన్నా, మా బాధ చూడవన్నా బల్మూరి వెంకటన్న. తీన్మార్ మల్లన్న నీ తీరు మారెనన్నా, మా బాధ చూడవన్నా బల్మూరి వెంకటన్న. కొలువులు పెంచు సారు కోదండరాము సారు, రియలైజు గాండి సారు ఓ రియాజు సారు. కొలువులు పెంచు సారు కోదండరాము సారు, రియలైజు గాండి సారు మా రియాజు సారు. నిరుద్యోగి ఓ నిరుద్యోగి నిన్ను నిండా ముంచి విల్లు గద్దె నెక్కిరి. నిరుద్యోగి ఓ నిరుద్యోగి నిన్ను నిండా ముంచి విల్లు గద్దె నెక్కిరి.